ప్రియ సహోదరి సహోదరుడా, నీకు సత్యాన్ని చెప్పాలని ఇష్టపడుతున్నాను. ప్రభువైన jesuschrist నిన్ను ప్రాణం కన్నా ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. అవును, అదేంటి మా అమ్మ నన్ను ప్రేమించట్లేదు, మా నాన్న నన్ను ప్రేమించట్లేదు, నన్ను అందరూ కూడా ఏడిపిస్తూ ఉన్నారు, నేను చెడిపోయానని చెప్పి, నా అలవాట్లు బాగులేవని చెప్పి, నా దగ్గరికి ఎవరు రావట్లేదు కదా, నన్ను ఎవరు ప్రేమించరు కదా అని నువ్వు అనుకుంటా ఉండవచ్చు. అయితే నేను చెప్తున్న యేసు ప్రభు నిన్ను ప్రాణంగా ప్రేమిస్తూ ఉన్నాడు, అమితంగా ప్రేమిస్తూ ఉన్నాడు. నిన్ను ప్రేమించడమే కాకుండా నీ కోసం ఆయన ప్రాణం పెట్టాడు. ఆయన ప్రాణం పెట్టడమే కాకుండా ఆయన తిరిగి నీ కోసం మరలా రాబోతా ఉన్నాడు. యేసునందు నువ్వు విశ్వాసం ఉంచినట్లయితే, యేసు ప్రేమను కావాలని కోరుకున్నట్లయితే, ఆ ప్రేమ నిన్ను ఆశీర్వాదకరంగా మారుస్తుంది, పరలోకానికి చేరుస్తుంది. యేసే నమ్ముతావా?